ఈ ఐదు సంవత్సరాల వైసీపీ పాలనలో జరిగినటువంటి దాష్టికము, దౌర్జన్యము, ఈ సంఘటనలో బలైనటువంటి వ్యక్తిగా, ముఖ్యంగా కేంద్ర తెలుగుదేశం పార్టీ కార్యాలయంపై దాడి చేసినప్పుడు అక్కడ ఉన్నటువంటి వ్యక్తిగా, ఆ దాడిని ప్రత్యక్షంగా చూసి బలైనటువంటి వ్యక్తిగా రెండు మాటలు మాత్రమే చెప్పదలిచాను. ఆ రోజు సీకే ఫంక్షన్ హాల్ అధ్యక్ష, అది మన పోలీసు హెడ్ ఆఫీస్కి పక్కనే ఉంటుంది అధ్యక్ష. మరి ఆ రోజు ఉన్నటువంటి డీజీపీ గారు ఆ రోజు కార్యాలయంలోనే ఉన్నారు. ఆ రోజు మా అధినేత చంద్రబాబు నాయుడు గారు, నేను అక్కడ హెచ్ఆర్డి చైర్మన్, మాల్యాద్రి గారు మా అందరు నాయకులతో మాట్లాడడానికి రావాలని వస్తున్నారు. అయితే మరి ఆ వెంకటేశ్వర స్వామి మహాత్యమో ఏదో కానీ ఆయనకు వేరే కార్య కార్యం పడవడం వల్ల జూమ్లో మాట్లాడదామన్నారు, ఆయన రాలేకపోయారు. అయితే అధ్యక్ష, ఆ రోజు బాబు గారు ఉన్నారనే ఉద్దేశంతోనే దాదాపు అరవై డెబ్బై మంది మూకలు ఫుల్గా డ్రంకన్ మూడ్లో మారణాయుధాలతో వచ్చిన మాట వాస్తవం. గేటు తోసేసుకొని విచక్షణ రహితంగా అడ్డుపడినటువంటి మా సిబ్బందిపై దాడి చేశారు. మేము ఆ రోజు బతికి బయటపడ్డామంటే కేవలం మా లోకేష్ బాబు గారు తీసుకున్నటువంటి టెక్నాలజీ. ఆ కార్యాలయంలో తలుపులు తీయడానికి ఒక లాక్ సిస్టమ్ ఉంటుంది అధ్యక్ష, అందులో మేము ఉన్నాం కాబట్టి ఆ రౌడీ వెధవులకి, ఆ మూర్ఖులకి ఆ తాళం తీసే విషయంలో అర్థం కాక వదిలేసి వెళ్ళారు. కానీ లేదంటే ఆ రోజు వర్లరామయ్య గారు కానీ, నేను కానీ, మాల్యాద్రి గారు కానీ, పట్టాభి గారు కానీ ఎవ్వరు బతికుండే వాళ్ళం కాదు. అయితే మా కోపం అంతా మా కార్ల మీద చూపారు. దాదాపు ఏడెనిమిది కార్లు అక్కడ బలి అయిపోయాయి. చివరికి అధ్యక్ష, మేము దాడి పడి గాయపడినటువంటి వాళ్ళము ఎఫ్ఐఆర్ కట్టండి అని పోలీస్ స్టేషన్లకు తిరిగితే ఎఫ్ఐఆర్ కూడా కట్టలేనటువంటి ఒక నిస్సహాయ స్థితిలో ఆ రోజు పోలీస్ వ్యవస్థ ఉందంటే మరి ఆ రోజు ముఖ్యమంత్రి గారు పోలీస్ శాఖను ఎంత గుప్పెట్లో పెట్టుకున్నారన్నది అర్థమవుతుందని మనం చేసుకుంటున్నాం అధ్యక్ష. ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు తమకు ధన్యవాదాలు.
సోమిరెడ్డి చంద్రమోహన్ గారు.